హాయ్, హలో, నమస్తే. నేను మీ నాగరాజ్ యాదవ్ని. మనం గతంలో చేసినటువంటి వీడియోలో ఈ ఏడు సంవత్సరాలలో బీజేపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి హామీలను ఎలా తొంగలో తొక్కింది అనే విషయం చెప్పుకుందాం అనుకున్నాం. సో రెండు వేల పద్నాలుగులో అప్పుడున్నటువంటి యూపీఏ టూ ప్రభుత్వం సమైక్య ఆంధ్రప్రదేశ్ని విభజించి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఇవ్వడం జరిగింది. సరే, వాళ్ళకున్నటువంటి ఇబ్బందులు లేదా వాళ్ళ రాజకీయ ప్రయోజనాలను ఆశించి చేశారో ఏం చేశారో లేదా వాళ్ళ ఒత్తిడి చేశారో పక్కన పెడితే ఈ విభజనకి బీజేపీ పార్టీ సంపూర్ణ సహకారాన్ని అందించడం జరిగింది. బీజేపీ మద్దతు ఉంటేనే ఆ విభజన చట్టం అమలు జరిగి ఉండేది. ఎందుకంటే లోక్సభలో అప్పుడున్నటువంటి యూపీఏకి మెజారిటీ ఉన్నప్పటికీ కూడా రాజ్యసభలో బీజేపీదే మెజారిటీగా ఉండింది. కాబట్టి బీజేపీ సపోర్ట్ లేకుండా, బీజేపీ మద్దతు లేకుండా విభజన బిల్లు పాస్ అయ్యే ప్రసక్తే లేదు. కాబట్టే అప్పుడు బీజేపీలో ఉన్నటువంటి గౌరవనీయులు శ్రీ వెంకయ్య నాయుడు గారు చేసినటువంటి డిమాండ్లకి యూపీఏ ప్రభుత్వం తలొగ్గడం జరిగింది. ఆ డిమాండ్లు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఒకటి, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడైనటువంటి పోలవరానికి ప్రత్యేక జాతీయ హోదా. సో పోలవరం ప్రాజెక్టు కూడా కేంద్రమే కట్టేటటువంటి ప్రతిపాదనని యూపీఏ ముందుంచడం జరిగింది. దానికి ఉన్నటువంటి ఆ బీజేపీ మద్దతు లేకుండా ఈ బిల్లు పాస్ అవ్వడం జరగదు అని తెలుసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం నిండు సభలో పార్లమెంటు సాక్షిగా ప్రధానమంత్రి చేత ఒక హామీ ఇప్పించడం జరిగింది. అప్పుడున్నటువంటి ప్రధాని శ్రీ మన్మోహన్ సింగ్ గారు పార్లమెంటు వేదికగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు కల్పిస్తాము, అలాగే పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా తీసుకుంటాము అనేటువంటి హామీ ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు రావడం జరిగింది. యూపీఏ ప్రభుత్వం పోయి ఎన్డీఏ ప్రభుత్వం రావడం జరిగింది. గౌరవనీయులైనటువంటి శ్రీ ప్రధాని మోడీ గారు సారీ గౌరవనీయులైనటువంటి మోడీ గారు ప్రధానమంత్రి పీఠం ఎక్కడం జరిగింది. ఈ మధ్యలో మనకి ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి తెలుగుదేశము బీజేపీ పొత్తు పెట్టుకొని తిరుపతిలో శ్రీ మోడీ గారు ఒక మాట అనడం జరిగింది. తల్లిని చంపి బిడ్డను విడదీశారు, కాంగ్రెస్ ప్రభుత్వం తల్లిని చంపి దారుణంగా బిడ్డను విడదీయడం జరిగింది అని చెప్పేసి మోడీ గారు తన మీటింగ్లో చెప్పడం జరిగింది. అయితే మరి అంత దారుణంగా తల్లిని చంపి పసిగుడ్డును విడదీసినటువంటి రాష్ట్రాన్ని మోడీ గారు నిజంగా అలా చూసుకున్నారా అని కనుక మనం పరిశీలిస్తే ప్రత్యేక హోదా అనే ప్యాకేజీ అటకెక్కించారు. ఎందుకంటే అది చట్టంలో లేదు. ఏమంటే చట్టం ఎవరు రూపొందిస్తారు? మీరే కదా రూపొందించాల్సింది. యూపీఏ టూ ప్రభుత్వం చట్టంలో పెట్టినప్పుడు మీరు విభజన బిల్లుకు మద్దతు ఎందుకు ఇచ్చారు? మీ మద్దతుతోనే కదా విభజన జరిగింది.
మీరిద్దరూ కలిసి కదా చంపింది తల్లిని. మరి మీరిద్దరూ కలిసి చంపినప్పుడు ఆ పసిగుడ్డుని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీకు లేదా? అది ఒక పార్లమెంటులో ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ, అదేదో రాజకీయ వాగ్దానం కాదు, అది రాజకీయ పార్టీ మీటింగ్ కాదు, అక్కడికి వచ్చింది రాజకీయ నాయకుడు కాదు. అతను వచ్చింది ఒక పార్లమెంటులో ఒక ప్రధానమంత్రి హోదాలో. దేశం మొత్తం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సభ్యులు అక్కడ ఉన్నారు. వారందరి ముందు ప్రధానమంత్రి హోదాలో మన్మోహన్ సింగ్ గారు ఇచ్చినటువంటి హామీని మీరు ఎందుకు అమలు చేయలేదు? అంటే ఈ దేశంలో పార్లమెంటులో ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి హామీకే దిక్కు లేకపోతే సామాన్య ప్రజలు ఇంకెవరిని ప్రశ్నించాలి, ఇంకెవరిని అడగాలి? అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు కలిస్తే ఈ దేశంలో ఏదైనా సాధ్యమే అని నిరూపించినటువంటి ఘటన అది. నిజంగా దేశం అభివృద్ధికి మీరు ఎందుకు కలవట్లేదు? సరే, ఓకే, విభజన బిల్లులో లేదు, చేశాం. మరి పోలవరం ప్రాజెక్టు పరిస్థితి ఏంటి? ఈ రోజుకి ఏడు సంవత్సరాలు అవుతుంది. ఈ ఏడు సంవత్సరాలకు కూడా ప్రాజెక్టు పూర్తి కాలేదు. అదేంటంటే రాష్ట్ర ప్రభుత్వం, ప్రతిదానికి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా వద్దు, ప్యాకేజీ కావాలన్నారు. మేము ప్యాకేజీకి ఇచ్చాము, ప్యాకేజీ ఒప్పుకుంది, మేము ఇచ్చాము. ఎక్కడ ఎక్కడ చెప్పారు? ముఖ్యమంత్రి గారు మీరు కలిసి కూర్చొని మాట్లాడుకొని నిర్ణయించుకున్నారా? ఒక గదిలో మాట్లాడుకొని నిర్ణయించుకున్నారా? లేదా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఏమన్నా తీర్మానం చేసి పంపించిందా? ఇది మీ ఇద్దరు వ్యక్తిగత విషయం కాదు, మీరిద్దరు వ్యక్తిగతంగా మాట్లాడుకోవడానికి. ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయాన్ని ఒక మంత్రివర్గ తీర్మానం లేకుండా, ఒక జియో కాపీ లేకుండా, అఫీషియల్గా ఎలాంటి డాక్యుమెంటు లేకుండా మీరు ముఖ్యమంత్రి కూర్చొని ఎలా నిర్ణయించగలుగుతారు? మీ ఇద్దరు పెళ్లి, మీ ఇంట్లో కుటుంబ పెళ్లి వ్యవహారం కాదు కదా అది. ఐదు కోట్ల ప్రజల హక్కు. ఇద్దరు కలిసి దాన్ని చంపేశారు. పోలవరం జాతీయ హోదా లేదు. ఇక ఇప్పుడు గత ప్రభుత్వం వెళ్ళిపోయింది, బీజేపీ వచ్చిన తర్వాత ఏంటంటే ఇక వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషను, కొన్ని వేల మందికి జీవనోపాధి కల్పిస్తున్నటువంటి స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటైజేషన్ చేస్తాము. ఏంటంటే అది నష్టాల్లో నడుస్తూ ఉంది. నేను నాకు తెలియక అడుగుతున్నాను, నాకు కంపెనీ ఉంది. సరే, కొన్ని కారణాల వల్ల కానివ్వండి, ముడి సరుకు లభించకపోవడం వల్ల కానివ్వండి, ఇంకొన్ని కారణాల వల్ల కానివ్వండి, కొంత నష్టంలో నడుస్తూ ఉంది. నష్టంలో నడుస్తూ ఉన్నప్పుడు నేనేం చేస్తానంటే, ఎవరమైనా సరే ఎక్కడ నష్టం వస్తుంది, ఏ విషయం వల్ల నష్టం వస్తుందో ఒకసారి పరిశీలించుకొని ఆ నష్టాలను తగ్గించుకొని లాభాల బాటలోకి తీసుకొని రావడానికి చూస్తాను తప్ప కంప్లీట్గా దాన్ని నమ్మేసుకొని పోము. కానీ మీరేం చేస్తున్నారు? నష్టాల సాకు చూపించి దాన్ని మీకు నచ్చినటువంటి వ్యక్తులను కట్టబెట్టడానికి చూస్తూ ఉన్నారు. గంగవరం పోర్టు మీకు నచ్చినటువంటి వ్యక్తికి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీకు నచ్చినటువంటి వ్యక్తికి, దేశంలో ఎల్ఐసి కంపెనీ మీకు నచ్చినటువంటి వ్యక్తులకి, ఎయిర్పోర్ట్లు కొంతమందికి, రైల్వే కొంతమందికి, ఏం చేస్తా ఉన్నారు? ఎవరికి మేలు చేస్తా ఉన్నారు? ఎవరికి వచ్చేది మీరు వచ్చిన తర్వాత? గత గత వీడియోలోనే చెప్పాను, విపరీతమైనటువంటి నిత్యావసర ధరలు, సామాన్యులు బతికే ప్రసక్తి లేదు. మీరిచ్చినటువంటి హామీలు పార్లమెంటు సాక్షిగా మీరు కూడా ఉన్నారు కదా, అప్పుడు మీ పార్టీ కూడా ఉంది, మీ నాయకులు కూడా ఉన్నారు, మీరందరూ కూడా మద్దతు ఇచ్చారు. అంటే మీరు ఎక్కిన తర్వాత ఏదో ఒక సాకు చూయించి దేశం కోసం ధర్మం కోసం అని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టే మీకు ఆడిన మాట తప్పకుండా కేవలం ఇచ్చిన మాట కోసం వనవాసం చేసి కష్టాలు పడ్డ రాముడి వారసులు అని చెప్పుకునే మీకు పార్లమెంటు సాక్షిగా ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే బాధ్యత లేదా? ఇదేనా ధర్మం? ఏం ధర్మం చేస్తున్నారు మీరు? ఏ ధర్మాన్ని పాటిస్తూ ఉన్నారు? కేవలం హిందువుల ఓట్లు కొల్లగొట్టడానికి మాత్రమే మీరు భగవంతుడి పేరు చెప్తారు తప్ప మీరు చేసే మొత్తం అధర్మాలే. ఏం ధర్మం చేశారు ఆంధ్రప్రదేశ్కి మీరు చెప్పండి? కేవలం కేంద్రంలో అధికారంలో ఉన్న ఒకే ఒక్క కారణం చొప్పున మీ నాయకులు ఇప్పటికీ కూడా బీజేపీ వాళ్ళమని చెప్పి రాష్ట్రంలో తిరగలుగుతున్నారు తప్ప నిజంగా ఒక్కరోజు సెక్యూరిటీ లేకుండా కానివ్వండి, పోలీస్ ప్రొటెక్షన్ లేకుండా కానివ్వండి, బీజేపీ నాయకులు అని చెప్పుకునే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కనుక రోడ్ల మీదకు వస్తే రాళ్ళు తీసుకొని కొట్టే పరిస్థితి ఉంది. రాజధాని విషయం తీసుకోండి, మట్టి నీళ్లు తీసుకొచ్చి ఢిల్లీని తలదన్నే రాజధాని నిర్మాణానికి మేము సహకరిస్తామని చెప్పేసి ఆ రాజధానిని కంప్లీట్గా చంపేశారు. ఇప్పటికీ కూడా విభజన జరిగి ఏడు సంవత్సరాలు గడిచినప్పటికి కూడా రాజధాని ఏదో చెప్పుకోలేనటువంటి దీనావస్థలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారు. తల్లిని చంపి పసిగుడ్డును విడదీశారని చెప్పిన మీరు ఆ పసిగుడ్డుకు చేసింది ఏంటయ్యా అంటే దాని గొంతులో వడ్లగింజేసి చంపడానికి ప్రయత్నిస్తా ఉన్నారు మీరు. ఇంకా చాలు మోడీ గారు, ఆంధ్రప్రదేశ్కి మీరు చేసిన మీకు అందుకే గత సంవ గతసారి జరిగినటువంటి ఎన్నికల్లో నోటా కంటే కూడా తక్కువ ఓట్లు వచ్చాయి. మీరు ఒకటి అనుకుంటున్నారేమో ఆంధ్రప్రదేశ్ ప్రజలు రోడ్ల మీదకి రారు, పోరాడలేరు, వారు ఏం చేయరు, వాళ్ళ స్వార్థపరులు అనుకుంటున్నారేమో. మీరు గమనిస్తే రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆంధ్రప్రదేశ్ నాయకులకు వ్యతిరేకంగా విభజన జరగటం వల్ల కాంగ్రెస్ పార్టీ చెల్లించుకున్న మూల్యం ఏంటో మీరు చూస్తూనే ఉన్నారు. రెండు రాష్ట్రాల్లోనే కాకుండా దేశంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు లేకుండా పోవడానికి ఆంధ్రప్రదేశే తొలి బీజం వేసింది. రేపు బీజేపీకి పట్టబోయే గతి కూడా ఇదే. దేశంలో మీ అధికారాన్ని దించడానికి ఆంధ్రప్రదేశ్ నుంచే తొలి అడుగు మొదలవుతుంది, గుర్తుపెట్టుకోండి మోడీ గారు. గత గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో అందుకే మీకు నోటా కంటే కూడా తక్కువ మార్కులు వచ్చాయి, తక్కువ ఓట్లు వచ్చాయి. ఈసారి మీకు అంతకన్నా కూడా దిగజారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. మతాన్ని అడ్డం పెట్టుకొని లేదా పొరుగు రాష్ట్ర పొరుగు దేశాలను అడ్డం పెట్టుకొని ఎక్కువ రోజులు పరిపాలన చేయలేరు, ప్రజలను ఎక్కువ రోజులు మభ్యపెట్టలేరు. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, రేపు రెండు వేల ఇరవై నాలుగులో మీ పతనానికి ఆంధ్రప్రదేశ్ తొలిమెట్టు అవుతుంది.
గుర్తుపెట్టుకొని ఎప్పటికైనా సరే ఆంధ్రప్రదేశ్ విషయంలో మీ వైఖరి మార్చుకొని ఈ మిగిలి ఉన్నటువంటి మూడు సంవత్సరాలలో ఎంతో కొంత మేలు చేస్తారని ఆశిస్తూ ఈసారి వీడియోలో యూపీలో హిందుత్వానికి ప్రతిని ప్రతినిధి అని చెప్పుకునేటటువంటి యోగి గారి ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలు ఏంటన్నది తెలియజేస్తాను. సెలవు.